చోటీ చోటీ అనురోధ్ భారేమే సీకెంగే. చిన్న చిన్న విన్నపాలు. అనురోధ్ అంటే విన్నపం. చిన్న చిన్న విన్నపాలు గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా యూట్యూబ్ ప్రేక్షకులారా? ఓకేనా? మా స్టూడెంట్స్ ఓకే చెప్పారు, మీరు ఓకే చెప్పినట్టే. కాబట్టి చోటీ చోటీ అనురోధ్ సీకెంగే, చిన్న చిన్న విన్నపాలు తెలుసుకుందాం. కృపయా ప్రతీక్ష కరే అంటే ఏంటి? కొద్దిసేపు వెయిట్ చేయండి అని చెప్పి అంది. నేనేమంటున్నాను? టీకే మేడం అని చెప్పి అంటున్నాను. సరే మేడం అని చెప్పి అన్నాను. అందర్ ఆజాయే అని చెప్పి అంది. ఇది యాక్చువల్గా ఇద్దరు అమ్మాయిల మధ్య జరుగుతున్న కాన్వర్జేషన్, సంభాషణ. సో కాబట్టి దాన్ని మనం పాఠంగా అది మీకు అర్థం కావటం కోసం చెప్పుకుంటున్నాం. సో ఆ అమ్మాయి ఏమంటుంది? అందర్ ఆజాయే అంటే లోపలకు రండి. అందర్ లోపల, ఆజాయే రండి, అందర్ ఆజావ్ అంటే లోపలకు రా. కాబట్టి రెస్పెక్ట్ రెస్పెక్ట్ లేకుండా ఉంటుందన్నమాట. బహుత్ బహుత్ ధన్యవాద్. సో నేను అంటున్నాను కదా, బహుత్ బహుత్ ధన్యవాద్, చాలా చాలా ధన్యవాదాలండి.
कृपया बैठिए।
అమ్మాయి ఏమంటుంది? కృపయా బయటియే, దయచేసి కూర్చోండి అని చెప్పి అంటుంది అమ్మాయి.
शांत रहिए।
అమ్మాయి ఏమంది? శాంత రహే, ప్రశాంతంగా కూర్చోండి.
कृपया फिर से कहिए।
కృపయా ఫిర్సే కయ్యే, దయచేసి మళ్ళీ ఇంకోసారి చెప్పండి. క్షమా కరే, క్షమించండి.
कृपया ध्यान दें।
రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తే ఏమంటారు? కృపయా ధ్యాన్ దే. చెప్పేది ధ్యానంగా వినండి, ధ్యానంతో వినండి. ఏక్ బార్ ఫిర్ అంటే మరోసారి చెప్పండి.
हम अभी रेलवे स्टेशन जाएंगे।
హమే అభి రైల్ కా స్టేషన్ జాయేగే అంటే నేనేం చెప్పాను? ఇప్పుడు మనం రైల్వే స్టేషన్కి వెళదాము.
ठीक है।
అమ్మాయి ఏమంది? టీకే, సరే అని చెప్పి అంది. సభీ యాత్రి ధ్యాన్ దే అంటే ఇక్కడ మనం ఏమంటున్నాము? యాత్రికులందరూ వినండి జాగ్రత్తగా. కృపయా సావధాన్ రహే, సోనా నహి, నిద్రపోకూడదు క్లాసులో. 30 మినిట్ మే ముంబై సే ఆనే వాలి భార్గవి ఎక్స్ప్రెస్ 1 నంబర్ ప్లాట్ఫామ్ మే ఆయేగా. 30 నిమిషాల్లో బొంబాయి నుంచి వచ్చే భార్గవి ఎక్స్ప్రెస్ 1వ నంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది. తబ్ తక్ ఆరాం కరే, అప్పటిదాకా విశ్రాంతి తీసుకోండి.
आप क्या खाएंगे?
అమ్మాయి ఏమంది ఇప్పుడు? ఆప్ క్యా కాయంగే అని చెప్పింది. మీరు ఏమి తింటారు అని అడుగుతుంది అమ్మాయి. మై రోటీ కావుంగా, నేను రొట్టె తింటాను. ముజే నయ్యాత, నాకు చేయటం చేత కాదు ఈ పని ఆ అమ్మాయి అంటుంది.
क्या आपको मैं कुछ कष्ट दे सकता हूँ?
క్యా ఆప్కో మై కుచ్ కష్ట్ దే సక్తా హూ అని చెప్పింది. మీకు కొంచెం కష్టం కలిగించొచ్చా అని చెప్పింది. జరూర్, తప్పనిసరిగా.
क्या आप इससे सहमत हैं?
అమ్మాయి ఏమంటుంది? క్యా ఆప్ ఇస్సే సెహమత్ హై అంటే దీనికి మీరు ఏకీభవిస్తారా అని చెప్పంటుంది అమ్మాయి. జీ హా, అవునండి.